నాకు దాన్ని ఆపమని చెప్పే అధికారం నాకు లేదు. అది మీ హద్దులు పెట్టి చూపెట్టినాం సార్. చెప్పేది చెప్పింది అర్థమైంది నాకు. మీరు చెప్పింది అర్థమైంది. ఇది క్లియర్గా పట్టాలని చెప్పి హద్దులు పెట్టి చూపెట్టినాం. దాన్ని ఆపే అధికారం నాకు లేదు.
లేదా మీరు హద్దులు చూపెట్టింది ఎవరు రాశారు? కలెక్టర్ గారు రాశారు.
కలెక్టర్ గారు
కలెక్టర్ గారు నుంచి మీ ఆఫీస్
ఏమని చెప్పి క్లియర్గా ఇచ్చారు.
ఉండండి. ఏమని ఎవరికి ఇచ్చారు? డిఎఫ్ఓ గారికి ఇచ్చారు.
డిఎఫ్ఓ అంటే ఎవరు?
District officer. మరి ఆ సార్ నుంచి మాకు రావాలి ఇన్స్ట్రక్షన్స్.
అది మీరు చూసుకోవాలి, మాకు సంబంధం.
నాకు చూసినా కదా, మీరు కూడా ఆఫీస్ ప్రొసీజర్ ఆలోచించాలి కదా. ప్రొసీజర్ మీకు తెలియదని అంటలేము, మీరు కూడా ఆలోచించండి. యాజ్ ఏ మేజిస్ట్రేట్ పవర్స్గా మీ ప్రొసీజర్ తప్పే అంటే అడుగుతలేము.
సార్, నేను దాన్ని చెప్పలేను. మీ ఒక మాట తినండి.
ప్రొసీజర్ ఏంది?
ప్రొసీజర్ చెప్తున్నా సార్, డిస్కషన్ ఏం లేదు, ప్రొసీజర్ సింపుల్ చెప్తున్నా. ఇది పట్టాలండి అని చెప్పి మేము డిక్లేర్ చేసినాము. నోటిఫికేషన్ లేదని చెప్పి క్లియర్గా అర్థమైపోయింది. మెన్షన్ చేసినాం, ఈ నోటిఫికేషన్ లేదు, ప్రాసెస్ లేదు, మీ ఫారెస్ట్ ప్రపోజల్లో కూడా ఈ భూమి లేదు అనే విషయం క్లియర్ క్లారిఫై అయిపోయింది. మీ హద్దులు పెట్టినాము, అటు ఫారెస్ట్ భూమి, ఇది పట్టా భూమి హద్దు పెట్టినాము. అదేవిధంగా కలెక్టర్ గారు లెటర్ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు కూడా క్లియర్గా డిఎఫ్ఓ గారు లెటర్ పెట్టారు, ఏమని చెప్పేసి. ఈ తర్వాత నీ ఎట్లా ఆపమని చెప్తారు
సార్? నేను చెప్పాను, ఎవరికి ఏమైనా వచ్చినప్పుడు మరి మాకు ఆర్డర్ రాలేదు. మాకు ఆర్డర్ వచ్చేంత వరకు మరి మీరు మీ సమక్షంలో పని నడుస్తుందంటే law and order problem create అయినట్టే కదా. మీ సమక్షం ఇప్పుడు మేము వాళ్ళకి ఏమి అంటలేము.
ల్యాండ్ ప్రాబ్లం క్రియేట్ ఎందుకు అవుతుంది? వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
మాకు ఆర్డర్ వచ్చినాక మీరు మొత్తం తీసుకోండి, మేము అబ్జెక్షన్ చెప్తలేము. మీ సమక్షం ఏం చెప్తున్నా అంటే మాకు ల్యాండ్ ప్రాబ్లం మా చూస్తుంది కదండి.
మీరు మీ దగ్గర తీసుకోండి సార్, మీరు తీసుకోండి, నాకేం సంబంధం అది?
మీకు ఎట్లా ఆఫీసర్ ఉన్నారు సార్?
మీకు హద్దుల విషయం డౌట్లు ఉన్నాయా మీకేమన్నా? కాదు, మీకు హద్దుల విషయం డౌట్లు ఏమైనా ఉన్నాయా?
నేను చెప్పాను, మాకు డౌట్ క్లారిఫికేషన్ కావాలి సార్.
ఏం కావాలి చెప్పండి, చూపెడతా.
మీరు చూపెట్ట, మీరు బండి ఆపండి, బండి ఆపి చూపెట్టండి, బండి ఆపేయండి.
నేను ఆపి నాకు సంబంధం లేదు. ఎఫ్ఆర్ఓ సార్, బండితో నాకు సంబంధం లేదు. మీకు హద్దు విషయం డౌట్ ఉంటే నేను చూపెడతాను.
ఎవరు
మీకు చూపెడతా. మీకు హద్దుల విషయం డౌట్లు ఏమైనా ఉంటే నేను చూపిస్తాను.
మీరు ఇప్పుడు మీరు హద్దులు చూపెట్టడానికి వచ్చారా?
అవును, అంతే.
అంతే కదా. మరి నేనంటే మా డౌట్ క్లారిఫికేషన్ మీరు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది?
చూపెడతా, డౌట్ చూపెడతాను, చూపెడతా.
మీరు నా డౌట్ నీకు కాదంటాను కదా, మా బౌండరీ ఉన్నప్పుడు మొత్తం సర్వే నెంబర్
మీ బౌండరీ ఇప్పటికీ 6 వేలు సర్వే చేసినాం, ఇప్పటికి బౌండరీ చూపెట్టినాం, మీకు క్లియర్గా చూపెట్టినాము.
సార్. ఏదైనా సార్ ఇప్పుడు మీరు గవర్నమెంట్ తరపున, నేను గవర్నమెంట్ తరపున ఒకటే వినండి సార్.
సర్వే నెంబర్ 200 ఎంత 14 403
మీకు ఎట్లా
403, 3 404.
సార్. 403 సర్వే నెంబర్ 404.
ఓకే సార్, చెప్పాను సార్.
క్లియర్గా అది డిసైడ్ చేసి మేమే డిసైడ్ చేసాం, మ్యాప్ ప్రకారం రికార్డ్ ప్రకారం డిసైడ్ చేసి చెప్పినాము.
నేను
ఇది మీ డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో ఈ సర్వే నెంబర్ లేదు, ఈ ల్యాండ్ లేదు.
మీరు డిసైడ్ చేసి సార్, మీరు డిసైడ్ చేసే అధికారాన్ని మా ఆఫీసర్ రాయాలి మీరు సార్.
క్లియర్ విషయం ఇది. మీకు హద్దు విషయం డౌట్ ఉంటే చూపెట్టమంటే చూపెడతా
మీరు డిసైడ్ చేసి మా అధికారికి రాయాలి మీరు. మా అధికారి రాస్తే నేను మీతో మా డిస్కస్ చేయము.
సార్. నాతో డిస్కస్ చేయకండి మీరు.
మీరు లేదు సార్, చెప్పాను, ఫీల్డ్ ప్రాబ్లం ఆలోచించండి.
కానీ
మేము కూడా ఎంప్లాయీస్, మీరు ఎంప్లాయీస్. మాకు కావాల్సింది ఏంది? డిఎఫ్ఓ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్ వచ్చే వరకు ఆపండి, తర్వాత వచ్చినాక మొత్తం తీసుకుంటాను తీసుకోండి.
సార్ నేను చేస్తున్నా సార్ పని ఏమైనా ఆపడానికి? నేను చేస్తలేను కదా పని,
లేదు, మీరు ఇక్కడ
లేదు లేదు, మేము
నేను
ల్యాండ్ ప్రాబ్లం వస్తుంది
పట్టదామని
చేస్తున్నా పని ఏమన్నా?
కాబట్టి,
చేసుకుంటాను సార్.
మీరు అడగండి వాళ్ళని, నాకు సంబంధం లేదు.
ఇలా ల్యాండ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి చెప్తాను,
అది
మా ల్యాండ్ మేము చేసుకుంటాను సార్,
ఫారెస్ట్ డ్యామేజ్
ఇది పట్టా భూమి, నాకు సంబంధం లేదు.
ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ.
అంతేనా?
ఇది పట్టా భూమి అని చెప్తున్నా క్లియర్గా, నాకు సంబంధం లేదు.
పట్టా భూమి అయినా చెప్పండి సార్.
మీకు ఈ హద్దు విషయం డౌట్ ఉంటే చెప్పండి, చూపిస్తా. డౌట్ ఏం లేదు కదా మీకైతే?
సార్ డౌట్ కాదు సార్, మాకు మా ఆర్డర్ వచ్చేంత వరకే డౌటే క్లారిటీ.
నాకు సంబంధం లేదు ఆ విషయం
ఇక్కడ బుష్ గ్రోత్ ఉంది కాబట్టి మాదే అంటున్నాం మేము. మాకు ఆర్డర్ వచ్చినంత వరకు ఇది మాదే అంటాం.
బుష్ గ్రోత్ మీరు 10 ఏళ్ళ వాడి మమ్మల్ని దున్నియకుంటే బుష్ గ్రోత్ అయింది.
నేను నాకు అవన్నీ చెప్పొద్దండి.
ఇక్కడ వరకు
ఇది పంట పండే భూమిలో మీరు
మేము ఆర్డర్.
సర్వే నెంబర్ దేవునూరు గ్రామం ఉంది. ఇది ఫారెస్ట్ సంబంధించిన ప్రపోజల్ డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో కూడా ఈ సర్వే నెంబర్ అనేది లేదు. ఇది క్లియర్గా పట్టా భూమి. ఆ విషయాన్ని కలెక్టర్ గారు దృష్టి తీసుకురావడం జరిగింది. కలెక్టర్ గారు మొత్తం రికార్డ్ అంతా వెరిఫై చేసి క్లారిఫై చేసుకుంటూ దీన్ని ఖాళీ చేయమని చెప్పి ఫారెస్ట్ వాళ్ళకి రాయడం జరిగింది. క్లియర్గా పట్టా భూమి, ఫారెస్ట్ వాళ్ళకి ఈ భూమికి ఎలాంటి సంబంధం లేదు.
కానప్పుడు అట్లా దౌర్జన్యం చేసిన ఎక్కడ సార్ వాళ్ళు? వాళ్ళకేం కాగితం ఉండదు, గెజిట్ నోటిఫికేషన్ లేదు. ఎక్కడ మీరు గ్రామ పంచాయతీలలో ఎక్కడ పబ్లిష్ చేయలేదు, ఎవరైనా పేపర్ ప్రకటన చేయలేదు. ఎంతవరకు సమంజసం సార్ ఇట్లా రైతులను ఒక డ్రెస్ వేసుకొని వచ్చి ఇబ్బంది పెట్టుడు, కేసులు పెట్టుడు, బండ్లను సీజ్ చేసుడు? ఉంటే ఇంకో మాట సార్, క్యాస్ట్ అనొద్దు, మీరు రెడ్డోళ్ళైనా మీకేమైతుంది అంటాడు.
పైసలు ఇవ్వకుంటే గుంజుకపోరు. మీరు ఏం విడిచిపెడితే ఏంది?